harekrishna. భగవద్గీత ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం ఇరవై ఎనిమిదవ శ్లోకం. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. క్లారిటీ చూడండి. ఏషాం త్వంతగతం పాపం, ఎవరైతే పాపపుణ్యాలు చేసి ఉన్నారో, జనానాం పుణ్యకర్మణాం, ఈ జనాభా అందరూ పుణ్య కర్మలు చేసి పుణ్యవచనాలు చేసి ప్రక్షాళన చెందుతారో, తే ద్వంద్వమోహ నిర్ముక్తాః, అలాంటి వాళ్ళు. ద్వంద్వ అంటే ఇక్కడ అర్థము సకామ చర్యలు చేసిన వాళ్ళుగా మనము పరిగణించాలి. ద్వంద్వ రాగ ద్వేష జనితులైన, రాగద్వేషాలకి అతీతంగా చెయ్యగలిగినప్పుడు ద్వంద్వ అనే పదం. మోహ నిర్ముక్తాః, సుఖ దుఃఖాల ద్వంద్వ రూపాలను వాటిని విముక్తులై వచ్చేసేవాళ్ళు. అప్పుడు మన బాడీలోంచి రాగద్వేషాలు సుఖ దుఃఖాలు అన్నీ నశించిపోతాయి. అప్పుడు పరిప పరిపక్వత చెందుతాము మనం. దృఢ నిశ్చయంతో దృఢ నిశ్చయంతో మాం అంటే నన్ను, భజింతురు, భజతే భజింతురు శ్రీకృష్ణ పరమాత్మ. ఇవన్నిటినీ బాహ్య ప్రపంచంలో ఉన్న వాటి నుంచి బయటపడిన తర్వాత మీకు ఒక ఆలోచన మొదలవుతుంది అంటున్నారు. దీన్ని మనం కరెక్ట్గా అన్వయించుకోవాలంటే మన దగ్గర డబ్బు, హోదా అన్నీ ఉన్నాయి, పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు అన్నీ ఉన్నాయి. కానీ అన్నీ ఉన్న చోట ఒకసారి గమనించండి, వయసు మళ్ళినప్పుడు అన్నీ ఉన్నా మిమ్మల్ని పలకరి పలకరించడానికి కూడా కొంచెం వాళ్ళు బిజీ అయిపోయారుగా. అన్నీ ఇచ్చేశారు, ధనం ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, కార్లు ఇచ్చారు, అన్ని పొలాలు ఇచ్చారు, సకల భోగభాగ్యాలు ఇచ్చారు మీ సంతానానికి. మిమ్మల్ని పట్టించుకునే టైం వాళ్ళ దగ్గర లేదు కదా ఇప్పుడు. కాబట్టి మీలో ఒక చింతన మొదలవుద్ది, ఇదేంటి నేను ఇంత చేసినా నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అని ఒక చిన్న బాధ మీకు తెలుస్తుంది. సో దీనికోసం నేను ఎవరిని అప్రోచ్ అవ్వాలి? డాక్టర్సు, సైకాలజిస్టులు వీళ్ళు కాదు కదా. అప్పుడు మనకి మొదలయ్యేది దాన్నే పరాప్రకృతిగా అభివర్ణిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. సో అప్పుడు భగవంతుణ్ణి అన్వేషించడానికి, మనలో ఉన్న భగవంతుణ్ణి అన్వేషించడానికి మొదలవుతాం. అప్పుడు ఆ ఎవరైతే నన్ను పట్టించుకోవట్లేదు అనుకున్న దగ్గర నుంచి ఏకాంతంలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఏకాంతంలోకి వెళ్ళారు అంటే ఒక ధ్యానం అనే ప్రక్రియ మొదలవుతుంది. ఎప్పుడైతే ధ్యానం అనే ప్రక్రియ మనలో మొదలవుతుందో ఆ ఒక వెలుగు వస్తుంది చూసారా? ఆ వెలుగే మనల్ని ఆ శ్రీకృష్ణ పరమాత్మ భజనకి, ఆ శ్రీకృష్ణ పరమాత్మ చెంతకి, మనలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ చెంతకి చూడగలిగే అదృష్టము భాగ్యము కలుగు కలుగజే కలగబడుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు ఈ శ్లోకం ద్వారా. ఒకసారి శ్లోకం చూద్దామా? ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. harekrishna.